హాయ్ అండి, welcome to Rama Buddha channel. ఇదేంటంటే మీది కట్టడం అంటారు కదా, అదనమాట. పసుపు దంచి మీది కడతాం. ఆ రోజు నుంచి పెళ్లి పనులన్నీ ప్రారంభం చేయొచ్చు అనమాట. ఇది తాంబూలాలు తీసుకొచ్చిన తర్వాత ఈ మీది కట్టడం వచ్చింది ఆ డేట్ అప్పుడు అనమాట. ఇది చూడండి ఎలా డెకరేషన్, అంతా డెకరేషన్ మా కావిడే చేసింది, అదే చేస్తుంది చూడండి, బాగా చేస్తుంది అది. మా వారు ఈ వీడియో తీశారు కానీ టీవీ పెట్టి సౌండ్ అంతా తీశారనమాట. అందుకే ఒరిజినల్ వాయిస్ పెట్టకుండా మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది. లేకపోతే నాకు యాజ్ it is ఎలా ఉన్నవి అలా పెట్టడం ఇష్టం, ఎందుకంటే మీకు కూడా తెలుస్తుంది ఒరిజినాలిటీ. అలా ఫేక్గా ఉండడం నాకు ఇష్టం ఉండదు అనమాట. ఇది నేను తయారు చేసినవి ఇవన్నీ వీడియోలు మా ఆయన్ని క్రియేటివిటీ అంతా ఉపయోగించి తీశారు. మా పెళ్ళి ఇదంతా, మా చిన్నమ్మాయి పెళ్ళి అదంతా చూద్దరు కానీ తర్వాత వస్తాయి వ్లాగ్స్లో. మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నన్ను ఆదరిస్తున్నందుకు చాలా thanks. మీకు ఇంకా క్వాలిటీతో ఇద్దామనే ఉంది నాకు. కొంచెం ఈ ఫోన్లో కొంచెం క్వాలిటీ తగ్గింది. ఈసారి నుంచి మంచి క్వాలిటీతోటి ఏదైనా ఫోన్ అది తీసుకుని నన్ను అప్పుడు మీకు క్వాలిటీతో ఇస్తాను. మీరు ఈసారి తప్పకుండా నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉండండి. నా వీడియోలకు లైక్ ఒకటి కొడుతూ ఉండండి. చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ కొట్టట్లేదు, ఓకేనా? మా ఇద్దరు ఆడపడుచులు వచ్చారనమాట. రెండు ఆడపడుచు, ఆఖరి ఆడపడుచు, వాళ్ళిద్దరూ వచ్చి ఇంకాసేపు కూర్చుని వెళ్ళిపోయారు. తను ఇది తినేమో కామె మా కావిడేమో పొద్దున వచ్చింది, మా లక్ష్మి ఏమో సాయంత్రం వచ్చింది. కాసేపు అలా కూర్చుని ఇది పసుపు దంచేసి వెళ్ళిపోయారనమాట. నాలుగు సంవత్సరాల క్రితం మా పెద్దమ్మాయి ఫంక్షన్కి మా అత్తగారు అక్కడ కూర్చుని చెప్తూనే ఉన్నారు. పాపం అన్నీ చెప్తుంటే నేను చేశాను. ఈ సంవత్సరం ఆవిడ లేరు, మా అత్తయ్య మేనత్తయ్య కాబట్టి అత్తయ్య అంటాను, ఆవిడ లేరు. ఆ లోటు బాగా తెలిసింది నాకు. తర్వాత మా అమ్మగారు వచ్చారు. మా అమ్మగారు అన్నీ బాగానే చెప్పారు కూర్చుని. ఆ లోటు అప్పుడు తీరిందనమాట. పెళ్లి కూతురు చేసినప్పుడు అప్పుడు మా అమ్మగారు వచ్చారనమాట. అప్పుడు ఆ లోటు తీరిపోయింది కొంచెం. కానీ అత్తయ్య లోటు అత్తయ్యదే కదా. సింపుల్గా రిజిస్టర్ మ్యారేజ్ చేసామండి. అందుకే ఈ ఇప్పుడు కూడా హంగు ఆర్భాటాలు లేకుండా సింపుల్గా పసుపు దాన్ని చేస్తున్నాం అన్నమాట. నేను మా ఆడపడుచులే. ఇదే వచ్చింది, చెప్పాను కదా. సాయంత్రానికి చిన్నమ్మాయి వచ్చింది పిల్లల్ని తీసుకుని. స్కూళ్ళు అవి ఉంటాయి కదా, తను ఆ స్కూళ్ళు అవి అయిపోయాక వచ్చిందనమాట. ఈ డెకరేషన్ అంతా కూడా మా కామేశ్వరి తెచ్చి మొత్తం అన్నీ కామ కామెడీ చేసింది, బాగా చేసింది. రిజిస్టర్ మ్యారేజ్ కూడా ఒక పెద్ద తంతండి, అది ఇంకో వీడియోలో చెప్తాను మీకు. అదంతా మనం రిజిస్ట్రేషన్ మూడు నెలల ముందు చేయించుకుంటే అప్పుడు మనం అనుకున్న, మేము ముహూర్తం కూడా పెట్టుకున్నాం, అనుకున్న ముహూర్తానికి అది వస్తుందన్నమాట. మనం అనుకున్న ముహూర్తానికి డేట్ ఫిక్స్ అవుతుందన్నమాట. ఆ ఆ డేట్ ప్రకారమే మేము సంతకాలు పెట్టించాం. అక్కడ బాగా జరిగింది పెళ్ళి. అది కూడా మీకు ముందు ముందు వ్లాగుల్లో వస్తాయన్నమాట. మా వారు ఏదో జోకు వేశారు, అందుకోసం అంత నవ్వుతున్నాం మేము అనమాట. మీది కట్టడం అంటే ఒక పసుపు కొమ్మేసి ఆ పసుపు అంతా రాసేసి తెల్లగుడ్డకి పసుపు బాగా రాసిన దగ్గరే మనం ఒక పసుపు కొమ్ము, రూపాయి, కొంత బియ్యము వేసి దేవుడి దగ్గర పెట్టి మళ్ళీ మనం ఒక నెల ముందు ఎప్పుడు మనం దాన్ని ఉండ్రాలు వండుకోవాలన్నమాట. ఓకేనా? Thank you for watching.